Naga Chaitanya సమంతల వివాహం ఎక్కువ కాలం నిలవలేదు. 4 ఏళ్ల పాటు ఆమెతో వైవాహిక జీవితాన్ని కొనసాగించిన చైతు విడాకులు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో తెలిపారు. ఎప్పుడైతే samantha nagachaitanya విడాకులు తీసుకున్నారో అప్పటి నుంచి వీరిద్దరి రిలేషన్పై నిత్యం ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంది. ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడడం చూసాం. అయినప్పటికీ అటు samantha గానీ ఇటు నాగచైతన్య గానీ ఈ విడాకులకు కారణాలు వెల్లడించలేదు. అయితే ఈ క్రమంలో తాజాగా Thandel cinema ప్రమోషన్స్లో సమంతతో విడాకులపై కుండబద్దలు కొట్టాడు నాగచైతన్య. తమ బ్రేకప్ విషయం చెప్తూ రహస్యాలు వెల్లడించాడు. ఒక బ్రేకప్ జరిగితే ఆ తర్వాత జరిగే పరిణామాలేంటి, ఎలాంటి బాధను అనుభవించాల్సి వస్తుందనేది తనకు తెలుసునని, తను కూడా ఒక బ్రోకెన్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడే అని, ఓవర్ నైట్లో నిర్ణయం తీసుకోలేదని, ఈ నిర్ణయం తీసుకునే ముందు 1000 సార్లు ఆలోచించాం, పరస్పర అంగీకారంతోనే విడిపోయామని అన్నారు నాగచైతన్య. అసలు ఇలాంటి కఠిన నిర్ణయం తీసుకునే పరిస్థితి వచ్చి ఉండకూడదు, కానీ వచ్చింది. ఏం జరిగినా దానికంటూ ఒక బలమైన రీజన్ ఉంటుంది కదా అంటూ డివోర్స్పై నాగచైతన్య చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. సమంతను ప్రేమించి పెళ్లి చేసుకున్న నాగచైతన్య ఆమెతో 4 ఏళ్లు కాపురం చేసి విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత రీసెంట్గా నటి శోభితా ధూళిపాళ్లను రెండో వివాహం చేసుకుని వైవాహిక జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే నాగచైతన్య లేటెస్ట్ సినిమా Thandel ప్రేక్షకుల ముందుకొచ్చి తొలి రోజే సక్సెస్ టాక్ తెచ్చుకుంది. నాగచైతన్య సాయి పల్లవి జంటగా నటించిన ఈ సినిమా ఫిబ్రవరి 7న గ్రాండ్గా విడుదలై అన్ని ఏరియాల్లో సత్తా చాటుతోంది. నాగచైతన్యకు ఇది కెరీర్ బెస్ట్ మూవీ అంటున్నారు సినీ విశ్లేషకులు. బన్నీవాస్ భారీ ఎత్తున నిర్మించిన ఈ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం బాగా ప్లస్ అయింది. నాగచైతన్య సాయి పల్లవి కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. ఈ మూవీపై అక్కినేని ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకోగా తొలి రోజే సక్సెస్ టాక్ రావడంతో తెగ సంబరపడుతున్నారు చిత్ర యూనిట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం Cinema kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.